నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఒక వారం రోజుల నుంచి tdp కేంద్ర కార్యాలయం నుంచి వాళ్ళ కార్యకర్తలకు ఫోన్లు వస్తున్నాయంట. ఏమని అంటే, మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది, బాగా చేస్తున్నాడా బాగా చేయలేదా, అందరికీ పలుకుతున్నాడా పలకలేదా, లేకుంటే ఏమన్నా దోపిడీకి పాల్పడుతున్నాడా, ఇట్లాంటి ప్రశ్నలేసి అడుగుతున్నారంట. కార్యకర్తలకు మాత్రమే అది కూడా ఫోన్ చేసేది. అపరిమితమైన అధికారాన్ని కూటమి దక్కించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అందుకనే వాళ్ళు విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నారనే విమర్శలు అయితే పెద్ద ఎత్తున వస్తుండాయి. గతంలో వైసీపీ కూడా ఇట్లనే అపరిమితమైన అధికారాన్ని దక్కించుకొని స్వయం బట్టి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించినారు. చివరికి పదకొండు సీట్లకు పడిపోయినారు. మన గతి కూడా అదే పడుతుందని వైసీపీ ఓటమి నుంచి tdp వాళ్ళు గుణపాఠం నేర్చుకోవాలని అనుకుంటున్నారు. అయితే అధికారం ఇచ్చి చూడు, ఒక మనిషి స్వభావం ఏదో తెలిసిపోతుందని పెద్దోళ్ళు ఊరికనే చెప్పలే. ఇప్పుడు కూటమి పరిస్థితి కూడా అట్లే ఉంది. బాగా అధికారాన్ని దక్కించుకున్నారు కదా, ఇంకా మనకు తిరుగులేదనుకున్నారు. వైసీపీ పదకొండు సీట్లకే పడిపోవడంతో ఇంకా వాళ్ళు భవిష్యత్తులో కూడా పైకి లేలేరులే అని చాలా ధీమాగా ఉండారు. ధీమా అనే కంటే కూడా అహంకారం బాగా పెరిగిపోతుందని చెప్పచ్చు. చాలా నియోజకవర్గాల్లో అయితే ఈ కూటమి ఎమ్మెల్యేలు అట్లా ఇసుక దోపిడీ అని అదని ఇదని వాళ్ళ పేపర్లలో కూడా రోజు వస్తుంటాయి వార్తలు. ఇది అందరికీ తెలిసిందే. అందుకే ప్రభుత్వ పెద్దలు కూడా అప్రమత్తమైనారు. ఊరిని పాసుగుల ఇప్పుడే సర్దిద్దుకోకపోతే మళ్ళా ఆలస్యం అయ్యే కొద్దీ అసలుకే ఎసురొచ్చాది, మనకు కూడా జగన్ గతే పడుతుంది అని భయపడుతున్నారు వాళ్ళు. దీంతో tdp కేంద్ర కార్యాలయం నుంచి మరీ ముఖ్యంగా తమ కార్యకర్తలకు మాత్రమే ఫోన్లు చేసి ఎమ్మెల్యేల పనితీరుపై అడిగి తెలుసుకుంటున్నారంట. చాలా నియోజకవర్గాల్లో అయితే ఎమ్మెల్యేల పనితీరుపై నిర్మోహమాటంగా కార్యకర్తలు ఫోన్లు చేసిన వాళ్ళకి చెప్తున్నారంట. మరి ఆ నివేదికలు ఏంది, ఎట్లుంటుంది అనేది వాళ్ళు తీసుకునే చర్యలను బట్టి ఆధారపడి ఉంటుంది. మొత్తానికైతే tdp అప్రమత్తమైందనేది మనకు తెలుస్తుంది.